నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా రెవెన్యూ సమస్యలు మాత్రం ఎంతకు తీరడంలే. ప్రతి సంవత్సరము పెరగడమే తప్ప తరిగే ప్రశ్నే లేదు. ప్రధానంగా రెవెన్యూ సమస్యలను సృష్టించేది కూడా ఆ సంబంధిత అధికారులే. రెవెన్యూ సమస్యలు అంటే ఏం లేదు, భూ సమస్యలే. ఏదో ఒకటి లిటిగేషన్ పెడతారు, వాటిని పట్టుకొని రైతులు ముఖ్యంగా కొట్టుకొని చస్తున్నారు. అన్నదమ్ములు కూడా భూ సమస్యలతో రచ్చకెక్కి అంత నానా ఇది గొడవలు చేసుకొని కోర్టులకు అది ఇది తిరుగుతాండే సందర్భాలు మనం ఎన్నో చూస్తాండాం, కథలు కథలుగా వింటాండాం. నిన్న కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కూడా ప్రధానంగా రెవెన్యూ సమస్యల గురించే ప్రస్తావించినారు. నిజమే ఆయన చెప్పింది, ప్రభుత్వం దృష్టికి రెవెన్యూ సమస్యలు పెద్ద ఎత్తున వస్తాండాయి. ఈ సందర్భంగా ఒక విషయాన్ని మీకు గుర్తు చేయాలనుకుంటున్నా. కూటమి ప్రభుత్వం కొలువుదీరిన కొత్తలో మదనపల్లెలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా మొత్తం ఫైళ్ళన్నీ దగ్ధమైనాయి. అయితే షార్ట్ సర్క్యూట్ కాదు, గత ప్రభుత్వ పాలకులే దాన్ని మొత్తము అగ్గిపెట్టినారు, నిప్పు పెట్టినారు, కొన్ని ముఖ్యమైన ఫైళ్లను కాల్చేసినారని చెప్పి ప్రభుత్వము ఈ ఆరోపణలు చేసింది. ఆ సందర్భంలో డీజీపీ, సిఐడి చీఫ్ తదితరులను ఏకంగా హెలికాప్టర్లలో మదనపల్లెకు పంపింది. ఓ మీరు ఏందో ఆడ ఏదో పెద్దగా జరిగిపోయింది మదనపల్లెలో, మీరు వాస్తవ పరిస్థితి ఏందో కనుక్కోండి, దాన్ని ఎక్కడే కానీ ఆధారాలు మిస్ కావద్దు అని చెప్పింది. నిజమే, ఏవైనా అక్రమాలకు సంబంధించి ఆధారాలు కాలి బూడిద కాకుండా, ఒకవేళ కాలి బూడిదైనా కూడా ఇంక ఇతరత్ర వాటికి సంబంధించి సాక్ష్యాలను ఎక్కడికి పోకుండా దాచిపెట్టడం అనేది మంచి ప పద్ధతే, దాన్ని అభినందించాల్సిందే. కానీ ప్రభుత్వం కొలువు తీరి పది నెలలైంది. అంటే మదనపల్లెలో ఫైళ్ళు కాలిపోయి దాదాపు తొమ్మిది నెలలు అవుతుంది. ఇంతవరకు అది ఏమైంది, ఏం కథ అనేది అతి లేదు గతి లేదు. దానికి సంబంధించి నిగ్గు తేల్చడానికి ప్రత్యేక కమిటీ కూడా ఏదో ఏర్పాటు చేసిండాలి అధికారులతో. ఏమిరా నాయనా ఏం చేసింది ఆ కమిటీ అంటే ఏమీలే. ఇప్పుడు మళ్ళీ chandrababu నాయుడు గారేమో రెవెన్యూ సమస్యలను మీరు ఎప్పటికప్పుడు పరిష్కరించాలా అని చెప్తున్నారు. మరి మదనపల్లెలో గత పాలకులు అగ్గిపెట్టినారు, కాల్ చేసినారు ముఖ్యమైన ఫైళ్ళను అన్నారు. ఎవరిపైన అయితే ఆరోపణలు చేసినారో మరి వాళ్ళని ఎందుకయ్యా అదుపులోకి తీసుకోలే? వాళ్ళపైన ఎందుకు కేసులు పెట్టలే? ఈ ప్రశ్నలన్నీ ప్రజల నుంచి వస్తుండాయి. అంటే ఈ ప్రభుత్వం ఏం చెప్పదలుచుకుంది? ఏదో గుడ్డ కాల్చి మీద పడేచ్చే సరిపోతుంది అనుకుంటుంది. అట్లా కాదు కదా, బాధ్యతాయుతంగా ఉండాలి ప్రభుత్వం అంటే. ఒక ఆరోపణ చేసేందుకు దానికి సంబంధించి ఆధారాలు పక్కాగా పెట్టుకో ఉండాలా. ఒకవేళ ఆ తర్వాత అయినా మీరు ఆధారాలను చూపాలా, ప్రజల ప్రజల దృష్టిలో పెట్టాలా. అప్పుడే ప్ర ప్రభుత్వం మాటకు విలువ ఉంటుంది. లేదంటే ఏం మాట్లాడినా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వ పాలకులపైన అక్కస్తో మాట్లాడుతుందనే అభిప్రాయానికి వస్తారు. ఇది మంచి పరిణామం కాదు. ఇప్పటికైనా మదనపల్లె ఫైల్స్కి సంబంధించి నిజానిజాలు ఏందో ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది అనేది ప్రజల అభిప్రాయం.